తోటి ప్రయాణికులుగా నటించి మహిళను ఏమార్చి ఆమె బ్యాగ్లో ఉన్న బంగారాన్ని అపహరించే సంఘటన ఖమ్మం బస్ స్టేషన్లో చోటు చేసుకుంది. ఖమ్మం ద్వారకానగర్కి చెందిన రమాదేవి అనే మహిళ విజయవాడలోని ఒక వేడుకకు హాజరయ్యేందుకు ఖమ్మం బస్టాండ్కి చేరుకుంది. ఆమెతో పాటు బస్ ఎక్కిన ఇద్దరు అపరిచిత వ్యక్తులు ఆమెను మాటల్లో పెట్టి బ్యాగ్ని పైన పెట్టించారు. తర్వాత వారి బ్యాగ్ని కూడా ఆమె బ్యాగ్ పక్కనే పైన పెట్టారు. బస్ విండో జరపాలని ఆమెను కోరారు. అనుమానం వచ్చిన రమాదేవి తన బ్యాగ్ ఇవ్వమని అడగడంతో దుండగులు ఆమెకు బ్యాగ్ ఇచ్చి బస్సు దిగి వెళ్ళిపోయారు. అయితే ఆమె బ్యాగ్ని పరిశీలించగా అందులో ఉన్న సుమారు ఆరు లక్షల విలువైన బంగారు ఆభరణాలు చోరీకి గురైనట్లు గుర్తించింది. ఈ వ్యవహారం అంతా బస్సు ప్లాట్ఫామ్ పై ఉండగా జరిగింది. వెంటనే బస్సు దిగిన మహిళ అక్కడి అధికారులకు సమాచారం అందించారు. సరైన సమయంలో స్పందించకపోవడంతో దొంగలు పారిపోయారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
అదేవండి. మాది ద్వారకా నగర్ ఖమ్మమే. పొద్దున్నే ఆరు ఆరు యాభైకి మా వారు తీసుకొచ్చారనమాట విజయవాడ వెళ్ళటానికి కానీ వచ్చాను. ఆ బ బస్సు పక్కనే బండి ఆపి నాకు లగేజీ ఇచ్చి ఎక్కు అని అన్నారు. ఇంకా ఆయన వెళ్ళారు, నేను బస్ ఎక్కాను. ఎవరో రెండో సీట్లోనే ఒక జెంట్ లేడీ పక్కన కూర్చొని ఉన్నారు. నాకు సీట్ ఇచ్చారు కూర్చోండి. సరే నేను కూర్చుంటే రెండు ఉన్నాయి నా నా దగ్గర బ్యాగులు. ఓ బ్యాగ్ కాళ్ళ దగ్గర పెట్టుకున్నాను, ఓ బ్యాగ్ పైన పెడతాను కాళ్ళకు తగులుద్దని అతనే పైన పెడుతుంటే వద్దన్నా కూడా కాళ్ళకు తగులుద్దిలేమో ఇక్కడే పెడుతున్నా అని పెట్టారు. పెట్టినాక వాళ్ళు సీట్లు ఇవ్వని ఇంకొక అతను అతను కిందకి దిగారు. అప్పటికే బస్సు ఫుల్ అయ్యింది, కిందకి దిగారు. మళ్ళీ కాసేపటికి ఇంకా జనం ఎక్కారు, బస్సులోకి ఎక్కుతున్నారు. వాళ్ళు ఇద్దరు కూడా ఎక్కారు. ఎక్కి వాళ్ళ బ్యాగ్ నా బ్యాగ్ పక్కన సర నెట్టి పెడుతుంటే వద్దులేండి నా బ్యాగ్ నాకు ఇచ్చేయండి, అందులో నాకు గోల్డ్ ఉంది, నేను రేపు రేపు విజయవాడలో ఫంక్షన్ ఉంది, మా బావగారు మనోడు అన్నప్రసన్న ఫంక్షన్కి వెళ్తా గోల్డ్ అవి తీసుకెళ్తున్నాను నేను, ఇంకా అందుకని గోల్డ్ ఉందని భయానికి నా బ్యాగ్ నాకు ఇచ్చేసేయండి అని అంటే ఇంకొక అబ్బాయి అంతలోకి కొంచెం ఆ విండో డోర్ కొద్దిగా నెట్టండి, గాలి రావట్లేదు విండో డోర్ నెట్టండి అని అంటే ఆ విండో డోర్ నాకు రావట్లేదు వాళ్ళకి చెప్పండి అని మళ్ళీ కూడా నా బ్యాగ్ నాకు ఏంటంటే వాళ్ళ బ్యాగ్ ఏదో సర్దినట్టు నా బ్యాగ్ నాకు నాకు ఇచ్చారు. ఇక ఇచ్చి దిగిపోయారు. దిగిపోయినాక నేను నా గోల్డ్ ఉంది కదా అని భయానికి అప్పుడే అసలు అప్పుడు జిప్పు తీసి తీసుకు.